హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తినడానికి తిండి దొరుకుతున్నది, ఉత్పన్న పరిపత్తముల తాగతైనంపని లేదు. తినడానికి తిండి దొరుకుతున్నది కానీ తాగడానికి ఉతకాలు దొరుకుతలేవు. శనగ పూల సందమాట ఓ దేవుడా,
పూల దండమాట ఓ దేవుడా,
శనగ పూల సందమాట ఓ దేవుడా,
పూల దండమాట ఓ దేవుడా,
శనగలు ఉల్లారబట్టే వలారా,
పూల
బంతి పూల సందమాట ఓ దేవుడా,
దండమాట ఓ దేవుడా,
బాయిలన్న ఎండి పాయే వలారా, బాయిలన్న ఎండి పాయే ఓ దేవుడా,
దేవుడా,
ఆవులిడిచిన పంచకమ్ము ఓ దేవుడా,
మంచిగా ఓ దేవుడా,
లాగలన్న లాగబట్టే వలారా,
లాగలన్న లాగబట్టే
లాగలిడిచిన పంచకమ్ము ఓ దేవుడా,
లాగలన్న పంచకమ్ము ఓ దేవుడా,
ఆవులన్న లాగబట్టే వలారా,
లాగబట్టే
ఆవుల పంచకము రేగలు తాగుతున్నాయి, రేగల పంచకము ఆవులు తాగుతున్నాయి ఆట. సామిగాస మంద సవలక్క మంద దేవదేవులు మంద దేవుడి ఆవుల మంద ఏట్ల ఉష్క కప్పుక ఉన్నది కాని గొల్లల్లో ఆవుల మంద కప్పు ఎప్పుకము లేదు. మారడు సోడు ఆవుల కప్పుక ఉన్నది కాని గొల్లల్లో ఆవుల మంద కప్పుకము లేదు. ఆవుల పంచకము రాగలు తాగుతున్నాయి, రాగల పంచకము ఆవులు తాగంగా ఊరి లోపల ఉన్నటువంటి వేల మంది ప్రజలు గొల్లని వ్యాపారులు చూసి ఇగో ఏమిరోరి అన్నలారా అన్నలారా, ఇగో ఏమిరోరి అన్నలారా అన్నలారా, ఇగో ఇది ఏమి కలిమాయ అన్నలారా, ఇగో ఎన్నాడు లేనిది అన్నలారా, మన ఉక్కలపడి పట్టణములా అన్నలారా, అయ్యో మాగినాటి ఎండలురా అన్నలారా, అయ్యో మరి పండ పట్టబట్టే అన్నలారా, అయ్యో రోడ్డు కిందకి ఎండలురా అన్నలారా, అయ్యో రోగాలు అడగబట్టే అన్నలారా, అయ్యో ఆవులిడిసిన పంచి కావు అన్నలారా, అయ్యో లాగలన్న లాగబట్టే అన్నలారా, అయ్యో లేగలిడిసిన పంచి కావు అన్నలారా, అయ్యో ఆవులన్న లాగబట్టే అన్నలారా, అన్నలారా ఆవులిచ్చిన పంచకం లేగలు తాగుతున్నాయి, లేగల పంచకం ఆవులు తాగంగా. ఇది ఏమి కలిమాయనో, తినడానికి తిండున్నది కాని తాగడానికి ఉతకాలు లేవు. మన పిల్లలు బాధపడుతున్నారు, తల్లులు బాధపడుతున్నారు, గొడ్డు గోద ఏడుతున్నది. మన రాజు ముప్పల్లపురి పట్టమే లేని ధర్మరాజు దగ్గర పోయి మనం దండం పెట్టుకుందాము. అన్నం పెట్టిన ఆయనే, మన్ను పెట్టిన ఆయనే, కాపాడే కర్త ఆయనే. రాజు మీద పోయి రాజుకు దండం పెడదాము, నీళ్ళెక్కడికన్నా తెచ్చిపోతాడు అని ఊరి లోపల కులానుకో పెద్ద మనిషి 10 మంది ప్రారంభమాది. అయ్యో నడుములో ఉన్నది రాజుల కచేరు, అయ్యో నడుములో ఉన్నది రాజుల కచేరు, అయ్యో కచ్చిరు
కత్తి బేటీకి రా వాళ్ళు
రాజులు కన్నురా కన్నుల
రాజులు కన్నురా కన్నులు
అయ్యో ఏమని మాటలు మాటాలంటున్నారు.
ఏమని మాట్లాడురా మాట్లాడంటున్నారు.
అయ్యో దండవయ్య రాజవయ్య రాజవర్య,
నువ్వు దండవయ్య రాఘవర్య రాఘవర్య,
అయ్యో దండవయ్య ధర్మరాజా ధర్మరాజా,
కొడుకులారా బాగున్నారా?
దండవయ్య ధర్మరాజా ధర్మరాజా,
10,000 వందనములయ్యా ధర్మరాజా,
10,000 వందలమ్ములయ్యా ధర్మరాజా,
వాళ్ళు వరదలను విరిగినారు ఓ దేవుడా,
దేవుడా,
వందనాలు ఎయ్యవట్టే ఓ దేవుడా.
అయ్యో ఏమి వారు కొడుకులారా కుమారా, మీరు ఎన్నడు రానోళ్ళు కొడుక నా కొడుక,
నేను ఎన్నడు
మీరు నా బయటకు వచ్చినారు కొడుకులారా,
నా వేడికచ్చినారు కొడుకులారా,
మన ఊరు మంచిగున్నదారా కొడుకులారా,
మన ఊరు మంచి ఉన్నరారా కొడుకులారా,
మన ఊరిలోని ప్రజలంతా కొడుకులారా,
మన ఊరిలోని ప్రజలంతా కొడుకులారా,
ఊరు ప్రజలు మంచిగున్నదారా కొడుకులారా,
ప్రజలు మంచిగా ఉన్నారా కొడుకులారా,
మీకు వచ్చినట్టు బాధలు నా కొడుక,
నీకు వచ్చినట్టు బాధలురా నా కొడుకా,
మీరు మాతోడి చెప్పలేరా కొడుకులారా,
నేను నాతోని చెప్పలేరా కొడుకులారా,
మీరు నాతోడి చెప్పలేరా కొడుకులారా.
నేను నాతోని చెప్పలేరా కొడుకులారా.
ధర్మరాజా
కొడుకులారా ఏమైందిరా?
ధర్మరాజా,
నా ఏమిటయ్య ధర్మరాజా ధర్మరాజా,
అయ్యో ఏమిటయ్యా ధర్మరాజా ధర్మరాజా,
నా ఏమిటయ్య ధర్మరాజా ధర్మరాజా,
మేము ఏమంట చెప్పవాలే ధర్మరాజా,
మేము ఏమంటే చెప్పవాలే ధర్మరాజా,
అయ్యో మేమెందు ఓరుమయ్యా ధర్మరాజా,
అయ్యా మేమెందు ఓలమయ్యా ధర్మరాజా,
మా ఉప్పల పొడి పట్ట ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
ఊరు మీది ప్రజలంతా ధర్మరాజా
ఊరు మీది ప్రజలంతా ధర్మరాజా.
వాళ్ళు గోడు గోడున్న వాళ్ళు ధర్మరాజా
గోడు గోడుకున్న వాళ్ళు ధర్మరాజా.
చెల్లుతున్నారయ్యా ధర్మరాజా
ధర్మరాజా.
ఉప్పలపురి పట్టణంలో ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
అయ్యో ఎన్నాడు లేనిదయ్యా ధర్మరాజా
అయ్యో ఎన్నాడు లేని అయ్యా ధర్మరాజా.
అయ్యో ఆగినాడి ఎండలయ్యా ధర్మరాజా
అయ్యో ఆగినాటి ఎండలయ్యా ధర్మరాజా.
అయ్యో మరి బండ కొట్టవట్టే ధర్మరాజా
అయ్యో మరి పట్ట కొట్టబట్టే ధర్మరాజా.
రోలి కింద ఎండలయ్యా ధర్మరాజా
రోగికి ఎండలయ్యా ధర్మరాజా.
అయ్యో రోసల్లు రావట్టే ధర్మరాజా
అయ్యో రోగంలో వనకబట్టే ధర్మరాజా.
ఎండలా వేడికయ్యా ధర్మరాజా
ఎండలా వేడికయ్యా ధర్మరాజా.
అయ్యో బండలాటగాడు ధర్మరాజా
బండలాటగాడుకు ధర్మరాజా.
అయ్యో బండలాటగాడు ధర్మరాజా
బండలాటగాడుకు ధర్మరాజా.
మన ఉప్పలపురి పట్టణంలా ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
ఇక బంతి పూల సందమయ్యా ధర్మరాజా
బంతి పూల సన్నమయ్యా ధర్మరాజా.
ఇక బాయిలు ముల్లారి బాయ ధర్మరాజా
బాయిలు ముల్లారి బాయే ధర్మరాజా.
శివ శివ
ఇక శనగ పూల సందమయ్యా ధర్మరాజా
శనగ పూల సన్నమయ్యా ధర్మరాజా.
ఇక చెరువులు ముల్లారి బాయ ధర్మరాజా
సర్వుల ముల్లారి బాయే ధర్మరాజా.
ఇక చెరువులు ముల్లారి బాయ ధర్మరాజా
సర్వుల ముల్లారి బాయే ధర్మరాజా.
మన ఉప్పలపురి పట్టణంలా ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
ఆవులా పంచి కమ్ము ధర్మరాజా
ఆవురా పంచకమ్ము ధర్మరాజా.
ఆవులించిన పంచి కమ్ము ధర్మరాజా
ఆవులించిన పంచకమ్ము ధర్మరాజా.
రాగలన్న రాగబట్టే ధర్మరాజా
శివ శివ
రాగలన రాగబట్టే ధర్మరాజా.
రాగలించిన పంచి కమ్ము ధర్మరాజా
రాఘవేంద్ర పంచకమ్ము ధర్మరాజా.
ఆవులన్న రాగబట్టే ధర్మరాజా
ఆవులన్న రాగబట్టే ధర్మరాజా.
ఉప్పలపురి పట్టణములా ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
ప్రజలు తాగటానికయ్యా ధర్మరాజా
ప్రజలు తాగటానికయ్యా ధర్మరాజా.
ఒక్కడే తాగుడొక్కడన్ని ధర్మరాజా
వేటాకుడొక్కడన్నీ ధర్మరాజా.
ఉతకాలు దొరకబాయే ధర్మరాజా
ఉదకాలు దొరకబాయే ధర్మరాజా.
ఆవులన్నీ ఎడవట్టే ధర్మరాజా
ఆవులన్నీ ఎడవట్టే ధర్మరాజా.
ఈ ఉప్పలపురి పట్టణములా ధర్మరాజా
ఉత్తరపురి పట్టణమురా ధర్మరాజా.
తినడానికయ్యా రాదు ధర్మరాజా
తినడానికయ్యా రాదు ధర్మరాజా.
ఉప్పలపురి పట్టణంలో తినడానికి తిండున్నది, కట్టుకునడానికి వస్త్రాలు ఉన్నాయి, ఉండటానికి ఇల్లున్నాయి తండ్రి. మాకు ఎలాంటి బాధలు లేవు కానీ శనగ పూల సందము చెరువులు ఉల్లారిపోయినాయి, బంతి పూల సందం బాయిలు ఉల్లారిపోయినాయి, గోరెంట పూల గోళాలన్నీ ఉల్లారిపోయే తండ్రి. ఆవు ఇడిచిన మంచిగా లాగుతున్నాయి, లాగల ఇడిచిన మంచిగా ఆవులు లాగుతున్నాయి. ఆగో అంబోని ఏనాడు ఆవులు గోవులన్నీ అంబోడిస్తున్నాయి తండ్రి. ఉందా తాగుదామంటే ఎవ్వరు దొరుకుతలేరు నాయనా. ఒక రేటాకుడొక్కడన్ని ధర్మరాజా, మాకు సంతకాలు దొరకవాయే ధర్మరాజా.
ఇయ మునిగాను మునిగాను నా కొంప మునిగాను రా. ఇయ మునిగాను మునిగాను రా, నా కొంప మునిగాను రా. ఇయ నేను చెయ్యాలే, నేనే పోవాలే, నాకు ఎక్కడి బాధాలు నాకే వచ్చేనా. ఉక్కొల్లపురి పట్టణం లోపల కొల్లని వ్యాపారులు కులానికో పెద్ద మనిషి, కులానికో పెద్ద మనిషి వచ్చి ధర్మరాజా నీకు దేవందనమయ్యా ఉక్కోలు ధర్మరాజా. ఆవులిడిచిన పంచకము లేగలు తాగుతున్నాయి, లేగల పంచకము ఆవులు తాగుతున్నాయి. ఆగో ఏమి కలిమాయనో ఎన్నడు లేని మన ఊళ్ళో ఈ దరిద్రం ఎట్ల దాపురమాయే. ఏడేళ్ల కరువు కొట్లాడుతున్నది, శనగ పూలోల చెరువులున్నారు వేరై, బంతి పూలోల బాయిలు ఎండి పేరై, గోరంట పూలోల గోళాలు ఎండి పేరై. తాగడానికి నీళ్లు లేవు, తినడానికి తిండున్నది గాని ఆవుల పట్టుకొని కోయిల, గోవుల పట్టుకొని కోయిల తోలుకొని మేము వేరే రాజ్యం వలస వాతమయ్యా ఓ ధర్మరాజా. వేరే రాజ్యం వలస వాత ఉండలేము. ఊరు లోపల ప్రజలు ఎప్పుడు దండం పెట్టిండ్రో అప్పుడు బాబు కొల్లపురి పట్టవేరే ధర్మరాజు ప్రజల మాటలు విని ఏమన్నాడు, నా కొడుకులార మీరు బాధపడకుండ్రి బాబులు నేనున్నా, బుగులు పడకుండ్రి బుధవంతు నేనున్నా, చదవకుండ్రి కొడుక చేములు నేనున్నా. ఎంత డబ్బు ఖర్చైనా మంచిదే, ఎన్ని లక్షల రూపాయలు ఒడిసినా మంచిదే, నా తనువు తాకట్టు పెట్టైనా నా తాత సొమ్ము నా ముత్తాత సొమ్ము ఒడిసిన మంచిదే, తాత ముత్తాతల సొమ్ము మొత్తం ఖజానా కాలైన మంచిదే. మన ఊరు లోపల ప్రజల కొరకు, మన ఊరు లోపల గోవుల కొరకు, ఆవుల కొరకు, మన ఊరి లోపల చివరాసుల కొరకు నేను ధర్మాన ధర్మమైన విత్తనంటున్నాడు ఆ ధర్మరాజు. ధర్మాన ధర్మమైన వెనకట ధర్మబాయిలుండేది, ధర్మబాయిలు. ఆగో మూడు వాడల కాడ ఒక్క ధర్మబాయి ఉంటే ఆ బాయికి మూడు దిక్కుల మూడు గిరికలుంటే ఆ గిరికలకు ఎవరి వాడళ్ళు వాళ్ళు గిరిక మీద బొక్కలేసుకొని నీళ్లు ఏలుకుందరు. సర్కారు బాయిలు అంటారు వాటినే ధర్మబాయిలు. అవి అనువారకు ధర్మబాయిలు ఊర్లల్లో ఎక్కడ లేవాట, ఎక్కడ రవ్వియలేదాట. మొట్టమొదటిగాను ఉక్కొల్ల త్రిపట్టం లోపల ఉక్కోరు ధర్మరాజు. నేను ధర్మాన ధర్మబాయిల విత్తనన్నాడయ్యా ఓ పెద్దరారా కొడుకులారా, మీరెక్కడోళ్ళక్కడ వెళ్ళిపోండి, నేను ధర్మబాయి రప్పించుతానని. ధర్మబాయి లోపల నీళ్లు పడితే మన ఊరు ప్రజలు తాగుతారు, ఆవులు గోవులు తాగుతాయి. నేను ధర్మబాయి రప్పిస్తారా నా కొడుకులారా?
సరే మంచిది తండ్రి.
సరే తండ్రాని ప్రజలు ఉక్కోరు ధర్మరాజుకు దండం పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిరో రాజ్యాన రాజు కింద ఉన్న మంత్రి మల్లేరు వెళ్తున్నాడు ఆ ధర్మరాజు. నా కొడుక ధర్మ, నా కొడుక మల్లయ్య ఏకరంగా నిప్లాపురి పట్టం వెళ్ళిపోయి నిప్లాపురి పట్టం లోపల 9 మంది బ్రాహ్మణులను ఏకరంగా లోనకరాబో. బ్రాహ్మణులు వేదాలు చదివినోళ్ళు, పాండిత్యం తెలిసినోళ్ళు, పంచాంగం తెలిసినోళ్ళు. ఆ బ్రాహ్మణులు ఎక్కడ ముగ్గు వద్ద కక్కన్నే ధర్మబాయి నవ్వి, ఎక్కడ ముగ్గు వద్ద కక్కన్నే ధర్మబాయి నవ్వించుదాము. వాళ్లకు ఎక్కడ ఉతుక ఉంటుందో, ఎక్కడ జలం ఉంటుందో, నీటి లోపల ఎక్కడ భూగర్భం లోపల నీరెక్కడుందో ఏర్పడుతుంది. వాళ్ళు పంచాంగం లోపల చూసి ముగ్గు వస్తారు. బ్రాహ్మణుల దూరంగా రమ్మన్నాడు ఆ ధర్మరాజు. రాజు తలుచుకుంటే కాచు కంపలే, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొలవలేదు, రాజు తలుచుకుంటే నాడికి కొలవలేదు. మనం తలుచుకుంటే మట్టి గోడ కూడా పెట్టవాము. ధర్మరాజు ఎప్పటినే సుంకరి వల్ల కిరికిరి చెప్పులేసుకొని ఆగో ఎట్లా పోతున్నాడు ఇప్లాపురి పట్టను, ఎట్లా పోతున్నాడు వాళ్ళన్న దారిలో, ఏ వాళ్ళ దారిలో,
బాలన్న దారిలో, బాలన్న దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
ఏ వాళ్ళ దారిలో, బాలన్న దారిలో, ఏ దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. అయ్యో ఆడికల్లు మల్లయ్య ఏడబోతున్నదే బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. అయ్యో పలపురు పట్టాము బయలుదేరుతున్నదా బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. అయ్యో మనిషి కట్టబట్టిండో బాలుడు మల్లన్నలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. అయ్యో బ్రాహ్మణ పల్లెకు వస్తున్నదే బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో ఏ బాల దారిలో బాలన్న దారిలో. అయ్యో బ్రాహ్మణ పల్లెకు మల్లయ్య వస్తున్నాడు. అయ్యో బ్రాహ్మణులైతే నా కన్నుల చూసేనా. అయ్యో ఏమని మాటలు మాటలంటున్నాడు.
రాజుగారు పిలిచినాడు.
నేతి పట్టు దొబ్బ నిండా
రాజుగారు పిలిచినారు.
ఓ రావణ్ణ, ఓ ఎద్దమ్మట్లు, ఓ రావమ్మట్లు, ఓ సీతాధిపతి,
ఎవరు బిడ్డ? ఎవరు బిడ్డ?
ఎవరు?
ఎవరు బిడ్డ? ఎవరు ఎవరు ఆమె?
ఈమెవరు?
రావణయ్య పిల్లని.
గుడ్డి ఆశ ఉంటుందా ఇది?
ఈ నలుగు బంధు దగ్గర
నన్ను చూసుకుంటేనే ఎవరు బిడ్డ ఎవరు వస్తుంది.
నలుగు
నేను ఉప్పల్లపుడి పట్టణంలోకి వచ్చిన ధర్మరాజు కింద ఉండే సుంకర్ వల్ల
నీ గర్భిణాలు గాను మా బ్రాహ్మణ్ నిండా ఇంటికి ఎట్లా వచ్చినవురా నువ్వు? ఇంత కొడితే కాలు చెప్పాల్సి సూపర్ నా ఇంటికి నువ్వు ఎట్లా వచ్చినవురా?
ఎట్లా అంటారు? బావన్నాను మూడు కాలు చెప్పొస్తుంటే సుంకరోడా.
ఏ అలికే మొక్తా,
ఏ నేను విఆర్ఏ గవర్నమెంట్ మనిషిని అమ్మా.
నేను అసలే మడిగట్టుకున్నా.
నేను తలుచుకుంటే నువ్వు ఆఫీస్ కాడికి రావాలంటే ఆఫీస్ కాడికి రావాలి, శ్రీరాంపురం స్టేషన్ కాడికి రావాలంటే స్టేషన్ రావాలి.
అట్లా పిలిపిస్తారా?
విన్నావా? గర్విన పేరు విడిపోయన్నా నిన్ను.
అప్పుడు నువ్వు పిలిపించినా పిలిపిస్తావు.
మరి ఏందనుకుంటాను నేను?
అరే
సుంకరోడు అంటే గంట కేర్లెస్ అమ్మా.
ఏం బిడ్డ, ఏం బిడ్డ? శుక్లం భద్రం శశిరం విష్ణు శశివర్ధనం మహింత. ఓం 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 ఓం
ఈయన ముందే కళ్ళు కనబడే అంటే ఈయన అద్దాలు పెట్టుకొని వచ్చిండు.
నల్లద్దాలు
ఈయన పిల్లలు చెవుడు ఈయన గుడ్డాయే నోటి నిండా పళ్ళు పెట్టుకొని చుక్కలు పడతారో అంటాడు.
ఓం ఓం. కొడుక ఎవరు బిడ్డ? ఎవరు బిడ్డ? ఎవరు బిడ్డ?
మాది ఉప్పల్లపురి పట్నం, మా రాజు ధర్మరాజు కింద ఉండే సుంకర్ మల్లాను నేను.
కొడుక సుంకరి మల్లయ్యవా? అయితే ఏంది బిడ్డ?
మా రాజు ప్రజల కొరకు ధర్మాన ధర్మబాయి పట్టిస్తాడట.
కొడుక 9 వద్దులా?
మీ పిల్లలు ముండలు మీరు కోరుకునేది కానీ ఏమున్న 9 వద్దులు దినాలు మీకు కావాల్సిందే. కానీ 9 వద్దుల దినాలలో అయితే మంచిగా శక్తిలు వస్తుంది, చెప్పుల జతలు వస్తాయి, గిన్నెలు వస్తాయి, గిలాసులు వస్తాయి, బియ్యం వస్తాయి. బాగా అలవాటు పడ్డారు. లేని లేని అన్ని రాసుడు ఉండే అన్ని మడత పెట్టుకొని పోతన్నా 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 మీ అయ్యను పట్టుకొని పోతన్నా సర్గం తీసుకుపోతున్నా అని మెల్లగా పోవుడు.
ఏది?
ఆకిట్ల రాక మోపిచ్చుడు, బండి రాక సంచి, బండి ఎక్కిన వాళ్ళ బండి మీద సంచి పెట్టుకున్నాడు. బాగా అలవాటు అయినారా?
కొడుక కొడుక అయితే ఏంది బిడ్డ?
బాగా మరి నా కొడుకు
మా రాజు ధర్మాల ధర్మబాయి పడతాడట, ధర్మబాయికి ముగ్గు అన్నట్టు.
కొడుక ఎన్నడు మంచి దినం ఉన్నదని అడుగుతావా? ఇవాళ 31, రేపు 1, ఎల్లుండి 2, ఆవలెల్లుండి 3. కొడుక ఇల్లు కొంచెం మంచిగా లేదు, దుర్ముహూర్తం ఉన్నది కొడుక.
నువ్వు చెప్పేదేంటి? తోకల ఈక రేపు ఒక్కటేనా, ఎల్లుండి రెండేనా, ఆవలెల్లుండి మూడేనా?
నాకు తెలియదు అదేంటో.
రేపు ఒక్కటి, ఎల్లుండి రెండు, ఆవలెల్లుండి మూడు. ఇలా మంచి రోజు కాదు. మా రాజు బాయికి ముహూర్తం పట్టు చూడు అనటానికి రమ్మన్నాడు.
ఓహో, సారి ఫంక్షన్ కు పంచంగా చూడు అంటున్నావా బిడ్డ?
ఎవరి సారు ఫంక్షను ఎవరికి చూస్తావు నువ్వు?
అయ్యా ఓ సుంకర్ మల్లయ్యా, నా భర్తకు చెవులకు చక్కగా ఇనబడయి, చెవుకాడ చెప్పద్దు. ఆగు,
ఏందే మాట్లాడతాను?
ఇగో మా ఆయన పోస్ట్ ఆఫీస్ కాడ చెప్పు, పోస్ట్ ఆఫీస్ కాడ, పోస్ట్ ఆఫీస్ చెప్పాలి.
బ్రాహ్మణ్ణి పంచోట అంటారా? పోస్ట్ ఆఫీస్ కన్నా ఏ ట్రాన్స్ఫర్ కన్నా నువ్వు చెప్పుకో. ఇవ గుడ్డిని చెబుతాడు, మంచిగానే ఉన్నది ముచ్చట. అరే వా, ఇద్దరు రెండు రెండే.
కొడుకా కొడుక నాకు బిడ్డ ఇద్దరు ఇద్దరు
ఎవరు ఇద్దరు పిల్లలా, ఇద్దరు పొరగల్లా?
ఇద్దరు ఇద్దరు నా పిల్లలు ఇద్దరు.
ఎవరాళ్ళు? ఆహా, నీ సోకు సైకిల్ దొక్కు, ఈ సక్కదానికి ఇద్దరా?
ఇద్దరా కొడుక ఎందనుకుంటున్నా బిడ్డ, నా పిల్లలు బాగానే పనిచేస్తారు.
అయినా మీ మూల్యమైన వద్దండా, ఊరు మీదే తిండి ఉట్టు మీదే కూడు.
అవు
కట్టం చేస్తారు, రసం అడుగుతారు, రాత్రి అయిపోయా పెన్ను బట్టి.
ఈ ఓతలు పండుకుంటుంది, అలవాది పని చేస్తుంది. ఇద్దరున్నారు బిడ్డ, ఇద్దరున్నారు.
మా రాజు రమ్మన్నాడయ్యా, నన్ను ఒరియకుడి మీ పిల్లలు ఉండరు ఏడుకలు. ఓ పీఠాధిపతి, మీ తాత తెలియకుండా నువ్వన్నా చెప్పరా? ఎవరింకా పీఠాధిపతి ఎవరు?
నేనే తీటాధిపతి.
నువ్వు పీఠాధిపతి.
కాదు తీటాధిపతి
ఆరే వాడు గుడ్డోడు, నత్తోడు, మంచిగానే ఉన్నది కథ.
నేనే మా తాతకు నేనే చెప్తా, తీసుకొస్తాపా.
మీ తాత నువ్వే చెప్తావా? ధర్మబాయి పట్టన్నట, బాయికి ముహూర్తం పెట్టన్నట, పంచాంగాలు పట్టుకొని 9 మంది రమ్మన్నాడు.
9 మంది రమ్మన్నాడా?
ఎవడొక్కడు తక్కువ ఉన్నా నా తోలు తీస్తానన్నాడు, మొదలైన తర్వాత మీ తోలు తీస్తానన్నాడు.
అరే మా అంతా ఎంతమంది ఉన్నావురా?
8 మంది ఉన్నాం.
ఇంకోడేడ వైపు పాడైండు.
ఆడు ఊరిపోయాడు.
వాడు ఊరు కగ్గినాలుగా,
అని పెళ్ళం డెలివరీ అయిందని ఉండిపోయాడు.
వాడు ఊరికి వేయండా? 8 మంది ఉన్నారా?
8 మంది.
ఇవాడు అటే పోతాడా, ఇటు రాడా?
అటే పోతాడు లేదు.
తెలియదు ఇక.
అయితే 8 మంది ఉన్నారా?
8 మంది ఉన్నావయ్యా.
రాజు దగ్గర అందరు ఒక్క దగ్గర కూర్చోర్రి. నేను సుంకరుండి కాబట్టి అచ్చిర్రా అంటే అచ్చిర్రా నువ్వు 9 మంది అచ్చిరే పిల్లలే. ఓ పిల్లలు కట్టె దగ్గర ఉన్న మరి ఏత్తా ఆగు. 9 మంది వచ్చినామంటే 9 మంది వచ్చింది అనుండ్రి. తలకాయలు ఊపిరి కంటే అందరూ ఒక దగ్గర కూర్చోర్రి.
ఒక్క దగ్గర ఉన్న గుంపు గుంపు
నేను ఒక్కడిని చూసుకుంటా అక్కడ.
నువ్వే చూసుకోవాలి ఆయన.
8 మంది వచ్చిన వారు మాత్రమే ఎవరన్నా మరి మీ పలుకుతుంది నా పలుకుతుంది చెప్పరు కదా.
ఏం మేము చెప్పాము, మేము చెప్పాము, మేము చెప్తాం.
ఆ 9 మంది బ్రాహ్మణుల వాళ్ళకి మరి ధర్మరాజు చెప్పుతే 8 మంది బ్రాహ్మణులు అనుకోరు సుంకరు మల్లయ్య ఉప్పల్ల విపత్తం బయలుదేరి వస్తున్నాడో.